తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో హరీష్ రావు కూడా పార్టీ మారబోతున్నారంటూ భారతీయ జనతా పార్టీ కీలక నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ అనేకమైనటువంటి ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఒకవేళ హరీష్ రావు కనుక పార్టీ మారితే, ఒకవేళ భారతీయ జనతా పార్టీలో కనుక వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తన ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మళ్ళీ ఉప ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నుండి టికెట్ తీసుకొని పోటీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఖచ్చితంగా రాజీనామా చేసి పార్టీ మారాలంటూ కూడా చాలా క్లియర్ కట్ గా బండి సంజయ్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆ దాఖలాలను కూడా మనం చూసినటువంటి పరిస్థితి. గతంలో ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ పార్టీకి రాజీనామా చేసిండు, తన మంత్రి పదవికి రాజీనామా చేసిండు, అట్లనే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి హుజూరాబాద్ ఉప ఎన్నికలలో తను భారతీయ జనతా పార్టీ నుండి టికెట్ తీసుకొని బీఫామ్ మీద పోటీ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే బీజేపీ పార్టీ వేరే పార్టీ నుండి ఈ పార్టీలోకి వస్తే ఖచ్చితంగా రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కండో కప్పుకొని ఖచ్చితంగా పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ కూడా ఇటు బండి సంజయ్ చాలా క్లియర్ కట్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అదొకటి మాత్రమే కాదు, ఓవైపు ఇటు మునుగోడుకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలు చూసుకున్నా కూడా అక్కడ రాజగోపాల్ రెడ్డి పూర్తి స్థాయిలో తను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కూడా భారతీయ జనతా పార్టీ కండో కప్పుకొని తను పోటీ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తన పార్టీలో నుండే గెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి ఒక నినాదాన్ని గట్టిగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఇదే నేపథ్యంలో హరీష్ రావు కూడా పార్టీ మారే అవకాశం ఉందంటూ కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే హరీష్ రావు గతంలోనే హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేపించినప్పుడు, హరీష్ రావు ఆ మంత్రి పదవి ఇయ్యనప్పుడు కూడా చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించిన వర్గాలలో ఒక చర్చ నడిచింది. హరీష్ రావు అమిత్ షాతో టచ్ లో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీతో టచ్ లో ఉన్నాడు. 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలోనే హరీష్ రావు బీజేపీలోకి పోయేటటువంటి అవకాశం ఉంది. హరీష్ రావుతో పాటు సుమారు 20 మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలోకి పోవచ్చు అంటూ కూడా క్లియర్ కట్ వార్తలు కూడా ఆ రోజు వినబడ్డది. ఇప్పుడు కూడా సో హరీష్ రావు మొత్తానికి భారతీయ జనతా పార్టీలోకి సుమారు తనతో పాటు 20 మంది ఎమ్మెల్యేలను తీసుకోపోవడానికి రెడీగా ఉండాలనేటటువంటి చర్చలు కూడా నడుస్తున్న పరిస్థితి. సో కేసీఆర్ ఏమో భారతీయ జనతా పార్టీలోకి పార్టీని విలీనం చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కానీ హరీష్ రావు మాత్రం ఒకవేళ కేసీఆర్ ఇవన్నిటికీ ఒప్పుకోకపోతే, అంటే బీజేపీకి ఎట్లయినా సహాయం తీసుకుంటున్నాం కానీ ఎంతో కొంత ఒప్పుకునేటటువంటి అవకాశం లేకపోతే ఖచ్చితంగా బీజేపీ పార్టీయే దిక్కు, వేరే ఆప్షన్ లేదంటూ కూడా హరీష్ రావు ఆలోచన చేయబోతున్నాడు అంటూ ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో హరీష్ రావుకు సంబంధించిన వర్గం ఏమంటుంది, బీఆర్ఎస్ పార్టీలో వార్తలు బగ్గుమంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు కేటీ రామారావు కూడా మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. అసలు భారతీయ జనతా పార్టీలో ఏం జరుగుతున్నది, బండి సంజయ్ వ్యాఖ్యల వెనకాల జరిగినటువంటి నిజమైనటువంటి మంతనాలు ఏంటో ఒకసారి ఈ అంశాన్ని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఈ టాపిక్ పైన మాట్లాడడానికి కటా కార్తిక్ అన్న, పొలిటికల్ ఎడిటర్ లైవ్ లో ఉన్నటువంటి పరిస్థితి. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, ఏం జరుగుతూ ఉంది? ఇటు చాలా క్లియర్ కట్ గా హరీష్ రావు బండి సంజయ్ ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. హరీష్ రావు పార్టీ మారితే ఖచ్చితంగా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినట్టు కూడా వ్యాఖ్యలు చేసింది. ఎట్లా చూడొచ్చు? హరీష్ రావు ఒక్కరే భారతీయ జనతా పార్టీలో చేరే అవకాశం ఉండొచ్చా, లేకపోతే 20 మందిని తీసుకుపోయేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా? ఏం జరగవచ్చు కార్తీక్ అన్న?
వాస్తవానికి హరీష్ రావు పార్టీ మారతాడు, బీజేపీలోకి వెళతాడు అన్నటువంటిది కొత్త వార్త ఏం కాదు. మీరు అన్నట్టు ఎప్పటి నుంచో నానుతున్న వార్త. కాకపోతే ఎందుకు మళ్ళీ తెర మీదకి వచ్చిందంటే బండి సంజయ్ వ్యాఖ్యల వల్ల తెర మీదకి వచ్చింది. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా బీజేపీ ఒప్పుకోవట్లేదు, బీజేపీ ఒప్పుకునేదే లేదు, కేసీఆర్ కుటుంబం దగ్గరకు కూడా రానియం కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ అంటూ బండి సంజయ్ ఏదైతే మాట్లాడాడో అది కొంత మీడియాలో అలచలైంది. తర్వాత హరీష్ రావు ఏదో బీజేపీలో చేరడం ప్రయత్నాలు చేస్తున్న ఒక వార్త కూడా కారణమైంది. అయితే ఇక్కడ క్లియర్గా మనం చెప్పుకోవాల్సిందంటే అసలు హరీష్ రావు బీజేపీకి వెళ్తున్నాడా, కేసీఆర్ హరీష్ రావును బీజేపీలో పంపిస్తున్నాడా? ఎందుకంటే మనం చాలా కాలంగా చూస్తున్నాం బీజేపీతో మైత్రి బంధం కోసం కేసీఆర్ చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. స్టిల్ ఇంకా కూడా ఒకవైపు సహజంగా అంటూ ఉంటారు కదా, ఒకప్పుడు సామెత ఉండేది ఏంటంటే రోమ్ నగరం దగ్గర పడుతుంటే రాజు పిడేలు వాయిస్తూ కూర్చున్నాడంట. ఇక్కడ కారు తగలబడతా ఉండి కారు పార్టీ కనుమరుగైపోతూ ఉంది, ఎమ్మెల్యేలంతా అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో కూడా కేటీఆర్ హరీష్ రావు గల్లీని వదిలేసి, పార్టీని వదిలేసి, పార్టీ పరిస్థితులు వదిలేసి ఢిల్లీలో కూర్చొని కవితని ఎట్లా విడుదల చేయాలా, ఎట్లా లాబింగ్ నడపాలా, బీజేపీలతో ఎలా సయోధ్య గడపాలా, సయోధ్య కుదుర్చుకోవాలని చెప్పేసి ఢిల్లీలో గడుపుతున్న విషయం చూస్తూ ఉన్నాం. సో ఈ వార్తలను బట్టి, ఈ పరిస్థితులను బట్టి మనం వాళ్ళు బీజేపీలోకి చేరటం అనేటువంటిది ఏదో పెద్ద అనర్థం, ఏదో జరగరాని పని అని అనుకోవడానికి ఏం లేదు, జరగవచ్చు కాక. ఎందుకంటే వాళ్ళు బీజేపీతో చాలా లాబింగ్ నడుపుతున్నారు, కానీ బీజేపీ ఏమాత్రం అంగీకరించట్లేదు. సో కేసీఆర్ ఏంటి, అయితే పొత్తు, లేదంటే ఇంకేదో రకమైనటువంటి సయోధ్య, ఇక చివరికి ఏది కుదరకపోతే హరీష్ రావునన్నా బీజేపీలో పంపించి తనని తన కుటుంబాన్ని సేఫ్ జోన్లో ఉంచడం కోసం హరీష్ రావు ద్వారా పావులు గడిపించే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఇప్పటికీ కవిత అరెస్ట్ అయి దాదాపు 150 రోజులుగా వస్తుంది. ఆమె ఎప్పుడూ బయటకు వస్తున్న క్లారిటీ లేదు, వస్తుందన్న నమ్మకం కూడా రోజు రోజుకి సన్నగిలుతూ ఉంది. కవితను బయటకు తెచ్చుకోవాల్సిన పరిస్థితి కేసీఆర్ మీద ఉంది, బాధ్యత ఉంది. అది పక్కన పెడితే రేపు ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ కేసులోనా, లేదా విద్యుత్ స్కామ్లోనా, లేదా ఇతర ఏ స్కామ్లోనైనా సరే కేటీఆర్నైనా కేసీఆర్నైనా అరెస్ట్ చేస్తే ఆ పార్టీ పరిస్థితి ఏంటి? సో వాళ్ళ కేసుల్లో నుంచి బయటపడాలి అంటే, రెండోది కవితను బయటకు తెచ్చుకోవాలి అంటే, పార్టీ సంస్థాగతంగా ముందుకు వెళ్ళాలి అంటే, పార్టీ ఎలాంటి కేసుల్ని ఇబ్బందులను ఎదుర్కోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా బీజేపీ తోడు నీడ అవసరమని కేసీఆర్ గుర్తించారు. ఇంకోటి ఏంటంటే గతంలో ఉన్న బీజేపీ బలానికి ఇప్పుడున్న బీజేపీ బలానికి చాలా తేడా వచ్చింది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ 8 స్థానాలు మాత్రమే, అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలిస్తే టీఆర్ఎస్ పార్టీ 39 స్థానాలు గెలిచింది. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాటికి బీఆర్ఎస్ 0, ఒక్కటంటే ఒక్క పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలవలేదు. కానీ బీజేపీ మాత్రం 8 పార్లమెంటు స్థానాలు గెలిచింది. ఈవెన్ బీఆర్ఎస్ సత్తా చూపించినటువంటి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తానికి మొత్తం పార్లమెంటు స్థానాన్ని, అంటే మల్కాజ్గిరి కానీ, సికింద్రాబాద్ కానీ, చేవెళ్ళ పార్లమెంటు స్థానం కానీ, హైదరాబాద్లో అంటే ఎంఐఎం అది పక్కన పెట్టేసి అక్కడ కూడా బీజేపీ వర్సెస్ ఎంఐఎంగానే పోటీ నడిచింది. బీఆర్ఎస్ చాలా నామినల్ అయిన పరిస్థితి ఉంది. రేపు రాబోయేటువంటి 6 నెలల కాలంలో జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ నామినల్ అయ్యి పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా నడిస్తే అది బీఆర్ఎస్కి రాజకీయంగా చావు దెబ్బ అవుతుంది.
రైట్, ఒక విషయం చెప్పండి కార్తిక్ అన్న. రైట్, ఒక విషయం చెప్పండి, ఒకవేళ కవిత బయటికి రావడం కోసం కేసీఆర్ హరీష్ రావుని భారతీయ జనతా పార్టీలోకి పంపిస్తే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదా?
ఎస్, ఖచ్చితంగా. ఒకటి కవితను బయటకు తీసుకురావడం మాత్రమే కాదు, రాబోయే కాలంలో కేటీఆర్ మీద కేసీఆర్ మీద నమోదయ్యే కేసులు కానీ, అరెస్టులు కానీ, ఇబ్బందులు కానీ వీటన్నిటినీ కాపాడే దానికోసం హరీష్ రావు బీజేపీలో ఉంటే మంచిగా ఉంటుంది అనేటువంటి దానికోసం. మరి బీజేపీ ఒప్పుకుంటుందా అని అన్నప్పుడు కేటీఆర్ విషయంలో కేసీఆర్ కేటీఆర్ విషయంలో చేసినంత ఏదైతే మంకు పట్టుదల హరీష్ రావు విషయంలో చేయకపోవచ్చు. కొంత హరీష్ రావు విషయంలో బీజేపీ కూడా, ఈవెన్ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా కొంత హరీష్ రావు విషయంలో సాఫ్ట్ కార్నర్గా ఉంటారు. కేటీఆర్ కేసీఆర్ విషయంలో ఉన్నట్టు ఉండరు.
ఎస్, ఎందుకంటే మొన్న బండి సంజయ్ కూడా కొంత ప్రేమ ఉన్నట్టుగానే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎవరు? హరీష్ రావు పైన. హరీష్ రావు వీళ్ళందరికంటే ఎంతో కొంత మంచోడు అనేటటువంటి ఒక వ్యాఖ్యని కూడా బండి సంజయ్ చేసే ప్రయత్నం చేసిండు కార్తిక్ అన్న.
ఎస్ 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 ఎందుకంటే తండ్రి కొడుకుల మీద ఉన్న నెగటివిటీ హరీష్ రావు మీద ఉండదు. ఉద్యమకారుడిగా మొదటి నుంచి ఉన్నవాడిగా, కొంత లాయలిస్ట్గా కొంత హరీష్ రావుకు మంచి పేరు ఉంది. రెండోది ఏంటంటే సిద్దిపేటలో ఎప్పటికప్పుడు తన రికార్డుని తనే బద్దలు కొట్టుకుంటూ మెజార్టీని పెంచుకుంటూ సిద్దిపేట ప్రజల ఆదరాభిమానాన్ని చొరగొని వరుసగా గెలుస్తున్న వ్యక్తిగా కూడా హరీష్ రావుకు పేరుంది. ఓటమి ఎరగని నాయకుడిగా, ట్రబుల్ షూటర్గా, ఇట్లా రకరకాలుగా హరీష్ రావుకు క్రెడిబిలిటీ పేరు ఉంది. కాబట్టి హరీష్ రావు తీసుకుంటే ఇంకోటి ఏంటంటే హరీష్ రావు సిద్దిపేట రాజీనామా చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు. కాబట్టి హరీష్ రావు తీసుకోవడం వల్ల బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక నాయకుడు తీసుకుంటే రాజీనామా చేస్తాడో లేదో, వాళ్ళు రాజీనామా చేయడానికి వెనక ముందు ఆడతారు, భయపడతారు. ఒక రాజీనామా చేసి ఎలక్షన్ వచ్చినా సరే గెలుస్తారో లేదో తెలియదు. కానీ హరీష్ రావు విషయంలో ఆ భయం అవసరం లేదు. సిద్దిపేటలో బీజేపీలో వచ్చి
ఓన్లీ హరీష్ రావు మాత్రమే పోయే అవకాశం ఉండొచ్చా? హరీష్ రావుతో పాటు ఏమైనా బీఆర్ఎస్ కి సంబంధించిన మూకముడిగా ఎమ్మెల్యేలు ఏమైనా పోయే సిచ్యువేషన్ ఉండొచ్చా? ఓన్లీ హరీష్ రావా, లేకపోతే హరీష్ రావుతో పాటు 15 మందా 20 మందా, ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది?
అంటే 15 మంది 20 మంది అంటే ఇప్పుడు సహజంగా కాంగ్రెస్ కూడా అంతమంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారు కదా. ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ పార్టీలో 39 మంది గెలిస్తే సరే, ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్ వచ్చింది, అక్కడ మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. 38 అఫీషియల్గా, 38లో ఇప్పటికి ఒక 7 అఫీషియల్గా పార్టీ కండువాలు మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక దాదాపు 31 మంది ఆ పార్టీలో ఉన్నట్టున్నారు. 31 మందిలో కూడా రోజు రేవంత్ రెడ్డి కలిసి వాళ్ళు అక్కడ లోకల్ నాయకత్వం ఒప్పుకుంటే చేరదాం అనుకునే వాళ్ళు సగం మంది ఉన్నారు. సో మరి వీళ్ళ
ఎస్, నిన్న ఒక వ్యక్తి అవుట్ అయిపోయిండు, గూడెం మైపాల్ రెడ్డి నిన్న వెళ్ళిపోయిండు, అంటే 30 మంది మాత్రమే మిగిలిండ్రు.
ఎస్ మీరు అన్నట్టు గూడెం మహిపాల్ రెడ్డి కూడా పోయాడంటే ఇంక 30 మంది మాత్రమే మిగిలారు. సో ఇంకా ఈ 30 మందిలో ఎవరు ఎంతమంది, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఎంతమందిని పట్టుకుపోతారు, అటు హరీష్ రావు బీజేపీలోకి ఎంతమందిని పట్టుకుపోతారు అనేది క్వశ్చన్ మార్క్ అవుతుంది. సో హరీష్ రావు లాంటి బిగ్ పర్సనాలిటీ పోతే ఖచ్చితంగా సగం పార్టీ పోయే అవకాశం అయితే ఉంది. సహజంగా మనం ఇప్పటి వరకు ఎవరు పోరు అని అనుకుంటున్నామంటే పల్లా రాజేశ్వర రెడ్డి మేబీ పోకపోవడానికి అవకాశం ఉంది. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళదే పార్టీ కాబట్టి వాళ్ళు పోకపోవడానికి అవకాశం ఉంది. సో సూర్యాపేట నుంచి గెలిచిన జగదీశ్వర రెడ్డి వెళ్ళకపోవడానికి అవకాశం ఉంది. సో జనగాం నుంచి గెలిచిన
ఇటు పాడి కౌశిక్ రెడ్డి కూడా,
ఎస్ మీరు అన్నట్టుగా హుజురాబాద్ నుంచి గెలిచిన పాడి కౌశిక్ రెడ్డి కూడా, అంటే పాడి కౌశిక్ రెడ్డి కూడా నమ్మలేము. నమ్మదగింది ఎవరిని? జనగాం నుంచి గెలిచిన పల్లా రాజేశ్వర రెడ్డిని, సూర్యాపేట నుంచి గెలిచిన జగదీశ్వర రెడ్డిని, తండ్రి కొడుకులు సిరిసిల్ల కేటీఆర్, గజ్వేలు కేసీఆర్, ఈ నలుగురు తప్ప మీరు అన్నట్టు పాడి కౌశిక్ రెడ్డి కూడా బీజేపీలోకి పోడు అని చెప్పలేం. కాంగ్రెస్లోకి పోకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు అన్నది ఒక అనొచ్చు, మరి అక్కడికి పోతే అక్కడ ఈటల రాజేందర్ ఉన్నాడు కదా, పాడి కౌశిక్ రెడ్డి రాణిస్తాడా? రానీకుండాంటే చెప్పలేం. ఏదైతే పోవాలని ట్రై చేస్తాడు, వాడు రానీకుండాంటే చెప్పలేం. సో మోస్ట్లీ నలుగురు నుంచి ఐదుగురు వరకే బీఆర్ఎస్ తన సొంత ఎమ్మెల్యేలు ఖచ్చితంగా వీళ్ళు ఉంటారు అని చెప్పుకోవడానికి అవకాశం ఉన్న ఎమ్మెల్యేలు. మిగతా వాళ్ళంతా ఉంటారు, ఇక ఇక్కడే పర్మనెంట్గా కేసీఆర్నే పట్టుకుని ఊలాడుతారు అని అంటానికి ఏమీ లేదు అక్కడ.
Yeah right, thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించినటువంటి క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో ఇటు కాంగ్రెస్ పార్టీలోకి, మరికొందరు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ హరీష్ రావు మాత్రం దాదాపు 10 మంది ఎమ్మెల్యేలతో ఆయనే భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. కానీ కేసీఆర్ హరీష్ రావును బీజేపీలోకి పంపించి సో సేఫ్ జోన్లో ఉండడానికి, రేపటి రోజు కేసులను తట్టుకోవడానికి, కేసుల బారి నుండి బయటపడడానికి సో హరీష్ రావు కేంద్రానికి సంబంధించినటువంటి పార్టీలో ఉంటే ఎంతో కొంత మేలు జరగవచ్చు, కవిత కూడా బయటికి రావడానికి ఎంతో కొంత సహాయం కావచ్చు అంటూ కూడా హరీష్ రావుని పంపించే ప్రయత్నం చేయొచ్చు అంటూ చర్చ నడుస్తున్న పరిస్థితి. బండి సంజయ్ కుమార్ కూడా చాలా క్లియర్ కట్ వ్యాఖ్యలు చేసిండు. ఎంతో కొంత కేసీఆర్, కేటీఆర్ కంటే ఒక మంచి వ్యక్తి, ఎలాంటి మచ్చలేనటువంటి వ్యక్తి హరీష్ రావు అంటూ కూడా వ్యాఖ్య చేసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. చూడాల్సిన అవసరం ఉంటుంది ఎలాంటి కోణాలలో ముందుకు పోతారనేది.